వస్తుంది, లైన్ వస్తుంది.
అమ్మా, ఈరోజు నందమూరి తారక రామారావు గారి ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది మన దగ్గర నుంచి ఆయన దూరం అయ్యాడు. కానీ మన మనసుల్లో ఈ పెద్దమ్మ అన్నట్టు ఉన్నాడు ఆయన, మన దగ్గర నుంచి దూరం కాలేదు ఆయన, మన అందరి మనసుల్లో ఉన్నాడు ఎన్టీ రామారావు గారు. పేదలకి పేదల కోసం పోరాడిన ఆ వ్యక్తిని ఆయన యొక్క నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. దీనికి మనకి ఇక్కడికి చాలా మంది పెద్దలు విచ్చేసి ఉన్నారు.
ఏంది ఇటు కూర్చున్నారు? ఎవరు అట్టనే కూర్చునేది రోజు?
కి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇది మహోన్నతమైనటువంటి కార్యక్రమము.
పేదవాడి గుండెల్లో చెరగని ముద్ర వేసుకొని కొంతమంది ఉంటారు. అలాంటి వారిలో మన అన్న నందమూరి తారక రామారావు ఆంధ్రప్రదేశ్లో యావత్ తెలుగు ప్రపంచంలో మరి ఆయన చెరగని ముద్ర వేసుకొని ఉంటారు. మరి ఆయన తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెడుతుంటే అది చూసి చలించి తెలుగువారు చావలేని చావలేని వారు కాదు, దమ్ము ధైర్యం ఉన్నవాళ్ళు. మరి ఆయన పేద బడుగు బల బలహీన వర్గాల వారి జీవనం కోసం మరి కొన్ని సంస్కరణలు చేయడం జరిగింది. ఆ సంస్కరణలో భాగంగా పేదవారు ఉండటానికి ఇల్లు.
పప్పు తీసుకో మన ఒకరిని. అలా అన్న సీన్ మాస్టర్ గారు పెట్టి అయిపోయింది అయిపోయింది మనకు లేట్. వంకాయ కొద్ది కింద కాలుతుందా? లేకపోతే
ఆయన ఒక మనిషి ఉన్నాడులే, ఆ సేటు గారికి ఇచ్చి పంపి ఓ బజ్జీ.
సార్
తినకండి, అటు రకం పెట్టుకోమ్మా, పెట్టి పెట్టండి. ఆయన టీవీ ఛానల్ చేస్తుంటే ఎమ్మటి వెళ్ళిపోతారు. నీకు ఈరోజు ఖర్చులు అంతా అయ్యగారే చూసుకుంటారు, నువ్వేమన్నా అడగద్దు, మంచిగా.
వేసామన్నమాట రైట్ గోలీ. గెలకు కూడా తలా ప్లేట్ ఇస్తే అయిపోద్ది. ఏది ప్లేట్లు ఉన్నాయా? తీసుకోండి, వద్దిస్తాను. పిల్లలు కొంచెం తీసుకో.
రైస్.
రా.
ఆ, ఎవరు?